నా భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ ఇరవై ఏడవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండవ నెల. ఈరోజు మళ్ళీ జార్ఖండ్ రాష్ట్రంలోని పలాము జిల్లాలోని ముర్సము గ్రామంలో, ముర్సము గ్రామంలోని నా పూర్వీకుల పొలంలో, గత నెల వేసవి కరువు తర్వాత, వర్షాకాలంలో పచ్చని పొలాలు, ఆకులు మరియు అడవులపై నాకు అధికారం ఇవ్వబడింది. ఆయన చెప్పిన ఒక మాటను ప్రస్తావిస్తూ, నేను బైబిల్లో ఇలా అన్నాను. కీర్తనలు నూట పన్నెండో అధ్యాయం, ఐదో వచనంలో, నేను ఇలా అన్నాను, దయచేసి అప్పు ఇచ్చేవాడు మరియు తన పనిని నమ్మకంగా చేసేవాడు వృద్ధి చెందుతాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.